దక్షిణ అమెరికానైతే భూకంపం వణికించింది. ఈ రోజు రిక్టర్ స్కేల్ పై 7.5గా నమోదైంది. దీన్ని యుఎస్ జియోలాజికల్ సర్వే అయితే వెల్లడించింది. దీని గురించి ఒక ప్రకటన కూడా విడుదల చేసింది. ఇది భూ ఉపరితలానికి 11 కిలోమీటర్ల దూరంలోనైతే ఈ కేంద్రాన్ని అయితే గుర్తించడం జరిగింది. అలాగే మొన్న రష్యాకు కూడా ఇలాంటి భూకంపమే వచ్చింది. 8.8 తీవ్రతతో రావడం వల్ల అటు రష్యా, జపాన్ అన్నిటికి కూడా సునామీ యొక్క ప్రభావం అయితే పడింది. ఇప్పుడు దాని తర్వాత మళ్ళీ ఇప్పుడు ఇది 7.5గా నమోదైంది. డ్రీక్ పాసేజ్ అనే ఒక జల వనరు ప్రాంతంలో ఈ యొక్క భూకంపం అయితే రావడం జరిగింది. ఇప్పుడు ఇది 2011 తర్వాత అత్యంత తీవ్రమైనటువంటి రెండవది అన్నమాట. మొదటిదేమొచ్చేసి మొన్న రష్యాలో వచ్చినటువంటిది, ఇప్పుడు రెండోది ఏమొచ్చేసి ఇది. ప్రస్తుతానికైతే చిలీ దేశం అయితే ఇప్పటికే అప్రమత్తమై అందరికీ ఆదేశాలు జారీ చేసినట్లుగా ఇంటర్నేషనల్ మీడియాలో కూడా వార్తలు అయితే వస్తున్నాయి. దీని గురించి ఇప్పుడు యుఎస్ జియోలాజికల్ సర్వే అయితే అందరూ జాగ్రత్తగా ఉండాలి. బహుశా ఇలాంటి భూకంపాలు మరికొన్ని వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇవి సునామీకి గనక దారి తీస్తే తీవ్రమైనటువంటి ప్రభావం పడే అవకాశాలు ఉన్నాయి కాబట్టి అప్రమత్తంగా ఉండమని అయితే చెబుతున్నాయి.